వైసీపీకి ఓటు వేయలేదన్న కారణంతో ఒక డివిజన్పై కక్ష కట్టి గత 4 ఏళ్లుగా ఒక పని కూడా చేయలేదని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే Daggupati Prasad విమర్శలు గుప్పించారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా 47వ డివిజన్ ఆజాద్ నగర్లో ఎమ్మెల్యే పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, ఇళ్ల పట్టాలు, తాగునీరు సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. గత మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీని ఓడించి స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న శ్రీలక్ష్మిని గెలిపించారన్న కారణంతో వివక్ష చూపిస్తున్నారని, ఎమ్మెల్యే కనీసం డ్రైనేజీ సమస్యలు కూడా పరిష్కరించకపోవడం, ఒక తట్టెడు మట్టి కూడా తీయకపోవడం సరైంది కాదని Daggupati Prasad అన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 40 డివిజన్లో పర్యటించడం జరిగింది. మీ ఇంటి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. గతంలో ఇక్కడ రాయల్ మధు గారు వైఫ్ అయినటువంటి శ్రీలక్ష్మి గారు ఇక్కడ కార్పొరేటర్ గా చేశారు. వైఎస్ఆర్సీపీని కాదని ఇండిపెండెంట్ గా శ్రీలక్ష్మి గారికి ఇక్కడ పట్టం కట్టారు. దానిలో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కక్షపూర్వకంగా ఈ డివిజన్కి ఎక్కడే కానీ ఒక రూపాయి విడుదల చేసిన దాఖలాలు లేవు గత 4 ఏళ్లలో. మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కార్పొరేటర్ చెప్తా ఉన్నారు, గత 4 సంవత్సరాల్లో ఎక్కడే కానీ ఒక చిన్న మట్టేసిన దాఖలాలు లేవు, ఎక్కడే కానీ ఒక డ్రైన్ క్లీన్ చేసిన దాఖలాలు లేవు, ఒక వాటర్ కనెక్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో డ్రైన్ అయితే ఏమి, తర్వాత వాటర్ సమస్య అయితే ఏమి, అలాగే ఇక్కడ ముఖ్యంగా పార్వతమ్మ కాలనీలో పట్టాలు దాదాపు గత 30 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇవన్నీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్లి ఇవన్నీ పరిష్కారం అయ్యే విధంగా చూస్తానని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మేజర్ సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య. కాలువలు ఎక్కడికి పోయినా కానీ కాలువలు ప్రాబ్లం ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అది మా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. మొత్తం గత 5 ఏళ్ళలో ఏవైతే పనులు జరగలేదో, ఏవైతే ఇబ్బందిగా ఉన్నాయో మేజర్ ఫస్ట్, ఎందుకంటే ఇప్పుడు లోడ్ బడ్జెట్ ఉంది, దాంట్లో ఏవైతే ప్రియారిటీ ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తీసుకొని తొందరగా కంప్లీట్ చేసి, అలాగే మొత్తం ఇక్కడ ఈ వచ్చే 4 ఏళ్ళలో ఎక్కడే కానీ ఏ సమస్య లేకోకుండా ఆజాద్ నగర్ ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆజాద్ నగర్ ప్రజలందరూ.